హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two. ఈరోజు మనం ఆరోగ్యానికి ఒక చిట్కా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు నీళ్ళు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నీళ్ళు లేకపోతే మనం ఈ సృష్టిలో బ్రతకలేము. ఎందుకంటే నీళ్ళు అనేది చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. నీళ్ళు నిలబడి తాగాల, కూర్చొని తాగాలని చాలామందికి సందేహం ఉంటుంది. అయితే మనం నీళ్ళు ఇప్పుడు తా ఎలా తాగాలనేది ఈ వీడియోలో చేస్తున్నాను, చూపి చూపిస్తాను. లాస్ట్ వరకు నా ఛానల్ నా యొక్క ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి please. Thank you thank you very much. అయితే నీళ్ళు తాగే పద్ధతుల గురించి ఎన్నో అపోహలు వస్తుంటాయి. ముఖ్యంగా మన ఇంట్లో పెద్దలు నీళ్లు తాగే విషయంలో చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. చాలామంది వినే ఉంటారు. దాని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. నీళ్ళు అనే నీళ్ళు తాగే పద్ధతిలో నిలబడి నీళ్ళు తాగడం కూడా ఒకటి. ఈ పద్ధతిపై పెద్దలు ఎప్పుడూ చిన్నవారికి జాగ్రత్తలు చెప్తూనే ఉంటారు. నిలబడి నీరు తాగడం ఆరోగ్యాన్ని చాలా హాని కలిగిస్తుందని వారు చెబుతూ ఉంటారు. నీరు లేదా ఏదైనా ద్రవాన్ని నిలబడి తాగకూడదని, కూర్చొని తాగాలని తరచుగా చెబుతూ ఉంటారు. అయితే నిలబడి నీళ్ళు తాగితే జీర్ణక్రియ చెడు జీర్ణక్రియ చెడిపోయి ఆహారం జీర్ణం కావడము కష్టమని, దీంతో మలబద్ధకం ఏర్పడుతుందని చాలా సందర్భాల్లో మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మనం ఇలా చేయడం వల్ల కిడ్నీ సంబంధ సంబంధిత సమస్యలు వస్తాయని కూడా చెబుతున్నారు. అందుకే నిలబడి నీళ్ళు తాగకూడదని చెబుతున్నారు. నిలబడి నీళ్ళు తాగడం వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయని, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు వస్తాయని అంటూ ఉంటారు. నిల్చొని నీళ్ళు తాగితే దాహం తీరదని, పదే పదే దాహం వేస్తుందని ఇంటి పెద్దలు చాలా చాలాసార్లు చెబుతూ ఉంటారు. అయితే మన ఇండియా ఐసీఎంఆర్ ఏం చెప్తుందంటే, మన దేశంలో అతిపెద్ద వైద్య పరిశోధన సంస్థ అయిన Indian Council of Medical Research తాగునీటికి సంబంధించిన సమాచారం పంచుతుంది పంచుకుంది. నిలబడి నీరు తాగడం వల్ల కాళ్ళకు శరీరానికి ఎటువంటి హాని కలుగుతుందో రుజువు లేదని చెప్తుంది. దీన్ని నిర్ధారించే ఖచ్చితమైన ఆధారాలు కనిపించలేదని చెబుతున్నారు. అందుకే మీరు నిలబడి లేదా కూర్చొని నీరు తాగినా మీ ఆరోగ్యానికి ఎటువంటి హాని కలిగించదు అని కొంతమంది నిపుణులు మాట్లాడుతూ, నిలబడి నీరు త్రాగడం వల్ల కలుగుతుందని శాస్త్రీయ పరిశోధనలు, నిలబడి నీరు తాగడం వల్ల మంచిదేనని, కూర్చొని తాగినా మంచిదేనని శాస్త్రీయ పరిశోధనలు చెప్పారు. ఇప్పుడు ఐసీఎంఆర్ కూడా నీటిని ఏ విధమైన ఏ విధమైన ఏ విధంగానే తాగవచ్చని ఐసీఎంఆర్ వారు ధృవీకరించడం జరిగింది. అయితే నీళ్ళు మాటపాత అపోలో ఈ సమస్యలను తాగకూడదని, నిలబడి తాగడం వల్ల వస్తాయని, సమస్యలను వస్తాయని, అలాగే నిలబడి తాగే నీళ్ళు ఈ వ్యాధులకి ప్రత్యక్ష సంబంధం లేదని చెబుతున్నారు ఐసీఎంఆర్ వారు. ప్రతిరోజు శరీరానికి సంపద నీళ్ళు తాగాలని, ప్రతిరోజు ఎనిమిది నుండి పది గ్లాసులు నీరు తాగాలని చెప్తున్నారు నిపుణులు. అయితే మన ఆరోగ్యానికి ఉండాలంటే ప్రతిరోజు వాటర్ ఎక్కువ తీసుకోండి. మన బాడీలో సంబంధించిన పార్ట్స్ కూడా అన్నీ వాటర్ వెళ్ళడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు కోరుతుంది. కొంతమంది వాటర్ తాగరు, డిహైడ్రేషన్ అవ్వడం వల్ల బాడీలో పార్ట్స్ని ఆరోగ్యానికి గురి కావచ్చు. అందుకని వాటర్ ఎక్కువ తాగి ఆరోగ్యంగా ఉంటారనేసి నా యొక్క మనవి. ప్లీజ్ ఈ వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.